కాకినాడ రూరల్ నియోజకవర్గం చెందిన విఓఏలు అండి మేము పది మంది గత ప్రభుత్వంలోని మమ్మల్ని రెండు సంవత్సరాలు తిప్పుకున్నారు కాకినాడ రూరల్ గత వైసీపీ నాయకులైన కురసాల కన్నబాబు గారు అయితే తర్వాత ప్రభుత్వం మరలా పార్టీలోకి రావాలనే ఉద్దేశంతో మరలా మాకు ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది కానీ ఆరు నెలలు ఉద్యోగం చేశాక పీడి గారి దగ్గరికి వచ్చామండి మేము వస్తే జీతాల కోసం అని వచ్చిన మరుక్షణమే ఆవిడ నేను వేయలేదని చెప్పింది అయితే మేము గ్రామ సంఘం తీర్మానంతో వచ్చామండి మండల సమయకి ఇచ్చాము వాళ్ళందరి సమక్షంలో జాయిన్ అయినప్పటికీ ఆ తీర్మానం చెల్లదంటున్నారు కానీ మా కాకినాడ రూరల్లో ఉన్నటువంటి నాయకురాలు అయిన ఆమె కంద గంగాభావాని అనే సిఐటి నాయకురాలు ఆమె అయితే మమ్మల్ని రెండేసి లక్షలు ఇస్తే మీకు ఉద్యోగాలు ఉంటాయి లేదంటే వేరొకరికి ఇచ్చేస్తారని చెప్పిందండి అదేంటక్క అంటే మీరు యూనియన్లోకి రావట్లేదు మీరు ఎక్కడ ధర్నాకు రావట్లేదు అంది ఎమ్మెల్యే ఇస్తారు ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు ఇస్తారని చెప్పి మేము అన్నప్పుడు కాల్మే కాల్ వేసుకొని నాకు తెలియకుండా ఎమ్మెల్యే గారు ఎలా ఇస్తారు ఆయన నా చుట్టం అని చెప్పండి తన మాటే చెల్లిందండి అదేవిధంగా తన కోడలు పండూరు గ్రామం నుంచి తీసుకొచ్చి రమణీపేటలో తను గ్రామంలో సభ్యురాలు కాదు సంఘంలో సభ్యురాలు కాదు అయినప్పటికీ తనకు ఉద్యోగం ఇచ్చారు మరి ఎమ్మెల్యే గారు మా పది మందికి పక్కన పెట్టి ఆ చుట్టమంటున్నటువంటి అంటున్నటువంటి ఆ నాయకురాలు కోడలకి ఎలా ఇచ్చారనేసి మేము ప్రశ్నిస్తున్నాం మా పది మంది కూడా మేము ఏటువంటి ఆధారాలు లేవు ఇచ్చిన సభ్యులకే ఇచ్చాము బీఓవి బ్యాంకు కూడా తీసుకురావడానికి కారణము మా యొక్క మండల సమైక్యలో ఏసీ గారు ఏపీఎం గారు సిసి గారు వాళ్ళ సమక్షంలో మీటింగ్ జరిగింది అప్పుడు స్నాక్స్ కూడా పెట్టారు మాకు అయితే బాగోలేని గ్రూపులు తీసుకెళ్లి బాగు చేయించండి అంటే మేము తీసుకెళ్ళి ఇప్పించాం ఇప్పించడం ఖచ్చితమే కానీ సభ్యులకు కూడా మేము ఖచ్చితంగా ఇచ్చాం వాళ్ళు ఇప్పుడు కూడా రికవరీ చేస్తున్నారు బ్యాంకుల్లో కూడా మీరు చూసుకోవచ్చు బ్యాంకుల్లో కూడా మేము ఎక్కడ డబ్బులు తీసుకోలేదు కాకపోతే అన్యాయంగా మమ్మల్ని గత ప్రభుత్వం తిప్పింది ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా మమ్మల్ని తిప్పుతుంది మాకు న్యాయం చేయాలి నాయకురాలు కోడలకు ఇచ్చినట్లే మాకు కూడా ఉద్యోగం ఇప్పించి మా పిల్లలు రోడ్డు మీదకి లాగిన విధానం అస్సలు మాకు నచ్చలేదు ఈ గవర్నమెంట్ వస్తే మాకు న్యాయం జరుగుతుంది అనుకున్నాం కానీ ఈ గవర్నమెంట్లో కూడా మాకు అన్యాయమే జరిగింది మా అందరి తరఫున మా పది మంది యానమెంటర్ల తరఫున మేము విన్నవించుకుంటున్నాం మాకు ఉద్యోగాలు మరలా తిరిగి పెంచవలసిందిగా ఇందులో మేము ఎస్సీ వాళ్ళు ముగ్గురు ఉన్నాం బీసీ వాళ్ళు ఉన్నాం ఇక్కడ ఓసీ వాళ్ళు అయితే లేరు అందుకే ఓసీ వాళ్ళు లేక మాకు న్యాయం జరగట్లేదని మేము అనుకుంటున్నాం